INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. సీఎం జ‌గ‌న్ ప‌రిపాల‌న‌లో సామాన్యులు బతకడం చాలా సులువు అయిపోయిందని జ‌గ‌నన్న తోడు ల‌బ్దిదారు జమ్ము గౌరి అన్నారు. గత ప్రభుత్వ హయాంలో బ్రతుకు చాలా దుర్భరంగా ఉండేదని, అన్నిటికీ ఇబ్బంది పడేవాళ్లమని ఆమె తెలిపారు. జ‌గ‌నన్న తోడు కార్యక్రమంపై వెల‌గ‌పూడి నుండి సీఎం జ‌గ‌న్ నిర్వహించిన వీడియో కాన్ఫ‌రెన్స లో విజ‌య‌నగరం కలెక్టరేట్ లో విజ‌య‌నగరం చెందిన ల‌బ్దిదారు జమ్ము గౌరి మాట్లాడుతూ, మీరు అందిస్తున్న నవరత్నాల్లో సగానికి పైగా మా ఇంట్లో వాళ్ళందరము లబ్ధి పొందుతున్నామని తెలిపారు. సీఎం జ‌గ‌న్ తో ముఖాముఖి ఆమె మాట్లాడుతూ, ఆడపిల్లలకు తండ్రే ఆస్తి అని, నా తండ్రి వల్లనే మీరిచ్చిన పథకాలను నేను పొందగలుగుతున్నానని ఆమె అన్నారు. ఈ విషయంలో మా నాన్న తర్వాత మీరే నాకు దేవుడంటూ గౌరీ కన్నీటి పర్యంతమయ్యారు. ఈ 4.5 ఏళ్లలో తనకు జరిగిన లబ్ధిని, సామాజికంగా వచ్చిన మార్పును ఆమె వివరించారు. సీఎం అమలు చేస్తున్న పథకాలు పేదలు, సామాన్య ప్రజలకు వరంగా మారాయని, ప్రతి ఇంటికి 2 లక్షల నుంచి 3 లక్షల వరకు లబ్ధి చేకూరిందని ఆమె తెలిపారు. జ‌గ‌నన్న తోడు పథకంపై తాను 10,000 రుణం తీసుకుని కుట్టు మిషన్ కొనుక్కొని నెలకు 7,000 రూపాయల వరకు సంపాదిస్తూ కుటుంబానికి చేదోడు వాదోడుగా నిలుస్తున్నానని ఆమె అన్నారు.
80% మంది, అంటే 79.14% నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ వి వర్గాల వాళ్ళే 79.14% మేరకు వీళ్ళున్నారు. నిజంగా ఇది కూడా మరో సాధికారత విషయంలో ఇది కూడా మరో విప్లవం అని కూడా చెప్పచ్చు. ఇలా రాష్ట్రంలోనే ఒక గొప్ప విప్లవాత్మక అడుగులు పడతా ఉన్నాయి అనేది ఒక ఆస్పెక్ట్ అయితే, రెండో ఆస్పెక్ట్ ఏంటంటే నిజంగా దేశానికే మనము చేసే ఈ కార్యక్రమం ఒక దిక్సూచిగా ఉంది. అది ఎందుకు దిక్సూచిగా ఉంది అని అంటే, ఏ స్థాయిలో దిక్సూచిగా కూడా ఉంది అని అంటే, దేశం మొత్తం మీద సెంట్రల్ గవర్నమెంట్ ఎంతో పుష్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ 7% వడ్డీకి ఇటువంటి చిరు వ్యాపారులకు రుణాలు ఇప్పించే కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా 58,65,000 మందికి ఈ పిఎం స్వనిధి అనే పేరుతో ఇస్తే, ఈ 58,65,000 మందికిలో వాళ్ళు ఇవ్వగలిగితే
అన్న ఒకప్పుడు అయితే చెప్తే గొప్ప అన్న, ప్రైవేట్ స్కూల్లో సీట్లు లేవని బోర్డు పెట్టేవారన్న. అటువంటిది గవర్నమెంట్ స్కూల్లో సీట్లు లేవని బోర్డులు పెడుతున్నారన్న. అంత డెవలప్ అయింది మన గవర్నమెంట్ స్కూలు.
ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ ఖాళీ అన్న, ఎక్కడ కూడా ఎవ్వరు కూడా ఆ స్కూల్లో పంపించట్లేదన్న. వేలకు వేలు లక్షల ఫీజులు కట్టే ఆ స్కూల్ ఎక్కడ, ఇప్పుడు మన స్కూల్ ఎక్కడన్నా, అంత అద్దెగా ఉన్నాయన్న. అమ్మఒడి వేస్తున్నారన్న, విద్యాదీవెన వేస్తున్నారన్న. ఏ నాయకుడు ఇంత బాగా చేయలేరు. మీరు ఎలా చేశారంటే మాలోంచి పుట్టారన్న. నేను చూశానన్న మీ పాదయాత్రలో మేము ఎన్ని కష్టాలు పడుతున్నాం అనేది మీకు తెలుసన్న. అమ్మాయినా అడగంది అన్నం పెట్టదు, కానీ మాకు ఏం కావాలో మీకు ముందే తెలుసన్న. అన్ని పథకాలు కూడా మా కోసం మీరు పెట్టారన్న. నిజంగా దేవుడిచ్చిన గిఫ్ట్ అన్న మీరు. నాకైతే ఒకప్పుడు బ్యాంకు రుణం నేను ఎంత తీసుకునేదాన్ని తెలుసా అన్న, ఒక 20,000 తీసుకోవాలంటే భయపడేదన్న, ఎందుకంటే వడ్డీలు ఎక్కువైపోతాయేమోని. అలాంటిది నేను ఒకరు మొన్న అయితే 10 లక్షలు మా లోను మా గ్రూపు 10 లక్షలు తీసుకున్నామంట. వైఎస్ఆర్ 0 వడ్డీ వస్తుందన్న మాకు. ఆసరా అయితే అన్న మాకు మీరు చూశారు కదన్నా, 3,60,000 మా గ్రూప్కి వచ్చిందన్న. అంటే నా ఒక్కదానికే 36,000 రూపాయలు వచ్చిందన్న మాకు. చాలా సంతోషంగా ఉందన్న. అదేవిధంగా మీరు నవరత్నాలు ప్రవేశపెట్టారన్న, అందులో పేదలందరికీ ఇల్లు కూడా నాకు వచ్చిందన్న. ఇంక ఒకప్పుడు పేద తరగతి వాళ్ళు బతకడం కష్టం, ఇప్పుడు చాలా ఈజీ అన్న. ఎందుకంటే ఉండడానికి ఇల్లు ఉంది, పిల్లల్ని మీరు చదివిస్తున్నారు. ఆరోగ్య విషయంలో ఆరోగ్యశ్రీ ఉందన్న. మొన్న అయితే సంవత్సరం క్రితం అన్న నాకు నా తండ్రి అన్న ఉన్నట్టుంటే ఒక రోజు నైట్ పడిపోయారు, అతనికి హార్ట్ అటాక్ వచ్చిందన్న. నాకు మా నాన్నగారు అంటే చాలా ఇష్టం అన్న. హాస్పిటల్లో తీసుకెళ్ళి వేసాము, 5 లక్షలు ఖర్చు అవుద్దమ్మా, హార్ట్ అటాక్ వచ్చిందన్న. నిజంగా ఏడ్చుకొని కూర్చున్నానన్న. నా తండ్రి లేకపోతే నేను ఒక్క రోజు కూడా బతకలేను. ఏ ఆడపిల్లకైనా తండ్రే హీరో అన్న. ఏడుస్తూ కూర్చుంటే డాక్టర్ రూపంలో మీరే కనబడ్డారన్న. ఏడవకండి అమ్మా, మీకు ఆరోగ్యశ్రీ ఉంది, 5 లక్షలు మేము ఫ్రీగా చేస్తాను. మరుసటి రోజే చేశారన్న ఆపరేషను. మా నాన్నగారు క్షేమంగా వచ్చారు. అంతేకాకుండా సంవత్సరం మందులు ఫ్రీ అన్న, ప్రతి నెల చెకప్ ఫ్రీ చేసి 3,000 రూపాయలు మెడిసిన్ అవుద్దన్న, 3,000 ఫ్రీ అన్న సంవత్సరం వరకు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.